పల్నాడు జిల్లా వ్యాప్తంగా గ్రామ వార్డు సచివాలయాల్లో కంప్యూటర్లు, మానిటర్లు, అలాగే ప్రింటర్లు తరచూ మొరాయిస్తున్నాయి. సచివాలయ వ్యవస్థ ప్రారంభమైనప్పటి నుంచి సమకూర్చిన కుర్చీలు, బల్లలు, కంప్యూటర్లు పాడైపోయాయి. కొత్తవి మంజూరు కాకపోవడం వల్ల ఉన్న వాటికి మరమ్మతులు చేయించకపోవడం వాటితో సేవలకు అంతరాయం కలుగుతోంది. పల్నాడు జిల్లాలో వార్డు సచివాలయాలు 122 ఉండగా 979 మంది పనిచేస్తున్నారు. గ్రామ సచివాలయాలు 416 ఉండగా 3539 మంది సిబ్బంది ఉన్నారు. అయితే చాలా సచివాలయాల్లో ఇంటర్నెట్ సౌకర్యం కూడా లేకపోవడం వల్ల సిబ్బంది ఇబ్బంది పడుతున్నారు. ఇక దీనిపై మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ సీను అందిస్తారు. రైట్, గుడ్ మార్నింగ్ సీను, చెప్పండి, ఇక సచివాలయాల్లో ఎప్పటి నుంచి కంప్యూటర్లు మొరాయిస్తున్నాయి, అసలు అక్కడికి వచ్చే ప్రజలు ఏమంటున్నారు?
Good morning Raj Kumar. Palnadu జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి గ్రామ వార్డు సచివాలయాల్లో సచివాలయాలు మొదలైనప్పటి నుంచి, అంటే సచివాలయ వ్యవస్థ స్టార్ట్ అయినప్పటి నుంచే ఈ కంప్యూటర్లు, మానిటర్లు, కుర్చీలు అయితే సచివాలయాల్లో సమకూర్చడం జరిగింది. ఇప్పటి వరకు కూడా కొత్తవి లేకపోవడంతో సిబ్బంది తీవ్ర ఇబ్బందులు గురవుతున్నారు. గ్రామ స్థాయిలో ఉన్నటువంటి ప్రజలు కూడా చాలా ఇబ్బందులు గురవుతున్నారు. వారు ఏదైనా సమస్య మీద సచివాలయానికి వెళ్ళినప్పుడు ఇక్కడ నెట్ స్లోగా ఉంది, ఇంటర్నెట్ ప్రాబ్లం ఉంది, లేకపోతే కంప్యూటర్ పనిచేయడం లేదు, రేపు రండి, తర్వాత ఒక 2 రోజుల తర్వాత రండి అని అయితే ప్రజలకి సిబ్బంది చెప్పడంతో వారు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అంటే ప్రజలు తమ ఇబ్బందులను చెప్పుకోవడానికి సచివాలయానికి వస్తూ ఉంటారు. వారి ఈ సచివాలయం నుండి 500 నుండి అయితే ఇక్కడ నుంచి సేవలు అందిస్తూ ఉంటారు సిబ్బంది. ఏది ఏమైనప్పటికీ రైతు దగ్గర నుంచి సామాన్య ప్రజలు ప్రతి ఒక్కరు కూడా సచివాలయంలో వారి యొక్క అప్లికేషన్ సంబంధించి కావచ్చు, రేషన్ కార్డుకు సంబంధించి కావచ్చు, ఏదైనా కానీ సచివాలయం మీద ఆధారపడి ఉంటారు. కానీ ఇదే సచివాలయంలో కంప్యూటర్లు, మానిటర్లు, వచ్చిన ప్రజలు కూర్చోడానికి కూడా కుర్చీలు, ఎస్ టైప్ కుర్చీలు కూడా సరిగా లేకపోవడంతో ఎవరు ఇబ్బందులకు అయితే గురవుతున్నారు. పలుమార్లు సిబ్బంది కూడా పై అధికారులు తెలిపినా కానీ ఇంతవరకు ఎటువంటి రెస్పాన్స్ లేదైతే సిబ్బంది తెలుపుతున్నారు. కొన్ని సచివాలయ ఇంటర్నెట్ సౌకర్యం లేదు. ఇంటర్నెట్ సౌకర్యం లేక సిబ్బంది వారి మొబైల్ నుండి ఇంటర్నెట్ కంప్యూటర్ కి కనెక్ట్ చేసుకొని అయితే పనులైతే కొంత మేరకు కొనసాగిస్తున్నారు. రాజ్ కుమార్.
ఓకే శ్రీను, ఇక జిల్లా వ్యాప్తంగా కూడా మొత్తం సచివాలయాలు ఇలానే ఉన్నాయా? రైట్ సీను.
రాజ్ కుమార్, మనం చూసుకున్నట్లయితే అంటే ఈ మధ్య కాలంలో కొన్ని సచివాలయాలకు ఇంటర్నెట్ కనెక్షన్ ఇప్పించడం జరిగింది. కొన్ని సచివాలయాలు ఇప్పటికి కూడా ఇంటర్నెట్ కనెక్షన్ లేదు. లేకపోవడం వల్లే సిబ్బంది మొబైల్ నుండి అయితే ఇంటర్నెట్ కనెక్ట్ చేసుకుంటున్నారు. అంటే అక్కడికి వెళ్ళిన ప్రజలకి ఈ సిబ్బంది తెలిపే విధానం ఎలా ఉందంటే, అంటే ఇక్కడ ఏం పని చేయట్లేదు, తర్వాత రేపు రండి అనే విధంగా చెప్తున్నారు. లేదా మండల స్థాయి ఉన్నటువంటి ఆఫీస్ అధికారులు కానీ, మండల స్థాయి ఉన్న తహసీల్దార్ ఆఫీస్ కానీ, ఎంపీ ఆఫీస్ కానీ అక్కడికి వెళ్ళి మీరు పనిచేసుకోవాల్సిందిగా తెలుపుతున్నారు. గ్రామం నుండి మండలానికి వెళ్ళడానికైతే ప్రజలకి అంటే ఛార్జీ నిమిత్తం కావచ్చు, టూ వీలర్ వేసుకుని వెళ్ళాలన్నారు ఒక 200 రూపాయలు ఖర్చు అవుతుంది. వారైతే ఇబ్బందికి గురవుతున్నారు. అక్కడికి వెళ్ళినా కానీ ఈ అధికారి అక్కడ ఉంటాడా లేడా, గ్రామ సచివాలయ అధికారి అక్కడ లేకపోతే మరలా వీళ్ళు ఆ రోజంతా అక్కడ వెయిట్ చేయాల్సిన పరిస్థితి నెలకొంటుంది. దీనిపైన ప్రజలైతే ఆ సచివాలయాల్లో ఉన్న సచివాలయం కావాల్సినటువంటి పరికరాలను త్వరగా అధికారులు సమకూర్చి మా ఇబ్బందులను ఇబ్బందులు లేకుండా చేయాలని అయితే ప్రజలు తెలుపుతున్నారు. రాజ్ కుమార్.
ఓకే శ్రీను, ఇక ఈ కంప్యూటర్లు కానీ ఇక మానిటర్లు వీటిని మరమ్మతులు చేయించడం కానీ లేదంటే వాటిని కొత్తవి రీప్లేస్మెంట్ చేయడం కానీ ఎందుకు వీటికి జాప్యం జరుగుతుంది కేటాయించడంలో?
ఎస్ రాజ్ కుమార్, ప్రధానంగా పలుమార్లు సచివాలయంలో ఉన్నటువంటి కంప్యూటర్లు, మానిటర్, కుర్చీలు రిపేర్లు చేయించినా కానీ అవి మళ్ళీ సాధారణ పరిస్థితికే వస్తున్నాయి. అంటే కొత్తవి వస్తే తప్ప ఇక్కడ ప్రజలకు ఆటంకాలు కలగకుండా, సిబ్బందికి కూడా ఇబ్బందులు లేకుండా కలుగుతాయని వారైతే తెలుపుతున్నారు. కనీసం సచివాలయ పరిధిలో సచివాలయంలో ప్రింటర్స్ కూడా లేని పరిస్థితి చూస్తున్నాం. ఒక పేపర్ ప్రింట్ తీయడానికి కూడా లేకుండా పోయింది. పేపర్ ప్రింటర్స్ లేవు, బయట తెచ్చుకోండి, లేకపోతే మీ మొబైల్కి మేము పంపిస్తాము ప్రింట్ తెచ్చుకోండి అని అయితే ప్రజలతో అయితే ఈ సిబ్బంది చెప్పడం జరుగుతుంది. కానీ ఎవరు కూడా దీనిపైన చర్య తీసుకోవడం లేదు. ఎవరైనా బయటకు వచ్చి చెప్పినట్లయితే వారిపైన అంటే వారిని ఏదైనా మమ్మల్ని ఏదైనా చేస్తారేమో అని దాంతో ప్రజలైతే ఇబ్బందులు గురి ఎక్కడా చెప్పకుండా సైలెంట్ గా ఉండిపోతున్నారు ఏ గ్రామానికి ఆ గ్రామం.
ఓకే శ్రీను, ఇక ప్రభుత్వం అందించే సేవలు కానీ లేకపోతే ఇతర సేవలు కానీ పథకాలు కానీ సేవలు కానీ వాటిని ప్రధానంగా ఈ సచివాలయంలోనే ఆన్లైన్లో ప్రాసెస్ జరుగుతూ ఉంటుంది. మరి దీనిపై ప్రజలు ఇంతగా ఇబ్బంది పడుతున్నారు, మరి వాళ్ళ స్పందన ఎలా ఉంది? వారి మాటలు ఏమైనా మీరు చెప్పండి.
రాజ్ కుమార్, ప్రధానంగా చూసుకున్నట్లయితే వార్డు సచివాలయం కావచ్చు, గ్రామ స్థాయిలో ఉండే గ్రామ సచివాలయం కావచ్చు, సచివాలయాల నుండి 500కు పైగా సేవలు అందిస్తూ ఉంటారు అధికారులు. కానీ వారు ఏ విషయం పైన సచివాలయానికి వచ్చినా కానీ ఇదే ప్రతిరోజు ఇదే చెప్పడం జరుగుతుంది. అంటే ఒకవేళ వారికి మొబైల్ కనెక్ట్ చేసుకొని సేవ అందిస్తే తప్ప, లేకపోతే ఇక్కడ లేదండి, వర్క్ అవ్వట్లేదు, సిస్టమ్ స్లోగా ఉందని అయితే కబుర్లు అయితే చెప్తున్నారని అయితే ప్రజలైతే తీవ్ర ఇబ్బందులు గురవుతున్నారు. వారు అంటే సచివాలయం కాకుండా మీ సేవా కేంద్రానికి వెళ్తే వారు అక్కడ ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. కానీ ఇక్కడ ఉచితంగా సేవలు గవర్నమెంట్ ఉచితంగా సేవలు అందిస్తూ ఉంది. కానీ ఈ సేవలను ప్రజలు వినియోగించకుండా ఇలా ఇబ్బందులకు గురవుతున్నారు రాజకుమార్. మనం ముఖ్యంగా చూసుకున్నట్లయితే అధికారులు కూడా అది గ్రామ సచివాలయానికి సంబంధించి అధికారులు కూడా ఒక్కొక్కరు సచివాలయానికి రాకపోవడంతో కూడా ప్రజలు ఇబ్బందులకు గురవుతున్నారు. మండల స్థాయిలో ఉండి వీరు కాంటాక్ట్ చేసి ఇబ్బందులకు అయితే గురవుతున్నారు. మీరు ఇక్కడ మేము మండల స్థాయిలో ఉన్నాము, ఇక్కడికి రాండి అంటే అక్కడికి ప్రజలు వెళ్ళే పరిస్థితి కూడా లేకుండా పోయింది. ప్రజలే కోరుకునే విధానం ఏంటంటే ఇక్కడే మీరు మాకు సేవలు అందించాలని అయితే తెలుపుతున్నారు Raj Kumar.
Okay right Srinu, thank you Srinu.